Pawan Kalyan ని అవమానించింది సీనియర్ నటి, మాజీ హీరోయిన్, మాజీ ఎమ్మెల్యే జయసుధ. జనసేన పార్టీ గురించి టాపిక్ వచ్చిన సందర్భంగా జయసుధ ఎవరి పార్టీ అది? నాకు జనసేన అంటే తెలియదు, పవన్ పార్టీ అని చెప్పండి అంటూ షాక్ ఇచ్చింది జయసుధ. అంతేనా, నేను ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాను, మరో పార్టీలోకి వెళ్లే ఆలోచన లేదు. గత ఎన్నికల సమయంలో కూడా చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీలో చేరుతారా అని ఇలాగే అడిగారు. కట్ చేస్తే చిరంజీవి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడని పవన్ జనసేన పార్టీని చులకన చేసి మాట్లాడింది జయసుధ. 2009లో సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఎన్నికైంది జయసుధ. సహజ నటిగా తెలుగు ప్రేక్షకుల చేత జయజయలు అందుకున్న జయసుధ ఒక్కసారి ప్రజాప్రతినిధిగా గెలిచింది, మరోసారి ఓటమి పాలైంది. అయితే జనసేన పార్టీలో చేరతారా అని అడిగినప్పుడు మాత్రం అటువంటి పార్టీ ఒకటి ఉన్నట్లు తెలియదని చెప్పి షాక్ ఇచ్చింది. డైలీ Tollywood updates కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.